కందుకూరు నియోజకవర్గం గుడ్లూరు మండలం చేవూరు గ్రామంలో నక్కల వినోద్ కుమార్ మృతదేహం చూసి చలించిపోయిన ఎమ్మెల్యే ఇంటూరి రైతు పోర్టు భూముల విషయం జాయింట్ కలెక్టర్ పద్మావతి వేధించారని ఆత్మహత్య చేసుకున్నారు. వారి మృతదేహం సందర్శించిన కందుకూరు ఎమ్మెల్యే ఇంటూరి నాగేశ్వరరావు గ్రామస్తులతో మాట్లాడుతూ వినోద్ నాకు ఫోన్ చేశాడని, నాలుగు రోజుల్లో కలెక్టర్ని కలుద్దామని చెప్పాను అని అన్నారు. ఈలోగా ఈ సంఘటన జరిగిందని అన్నారు. నా కోసం కష్టపడి పనిచేసిన వినోద్ కుటుంబం బాధ్యత నాదని అన్నారు. వారి కుటుంబం అన్ని విధాలా ఆదుకుంటానని, వారి భార్యకు ఉద్యోగం, పిల్లలకు ఎన్టీఆర్ ట్రస్ట్ ద్వారా ఆదుకుంటామని, అలాగే పోర్టు భూముల సమస్య తొందరలో పరిష్కరిస్తానని తెలిపారు. వినోద్ కుటుంబ బాధ్యత నాదని ఎమ్మెల్యే గారు మరొకసారి తెలిపారు.
ఒక నెంబర్లో ఒకరు ఉంటే మొత్తం ఆయన రాస్తున్నారు. సెవెన్ ఎకర్స్ అంటే ఒకరు పోతే
రెండున్నర ఎకరాలు
రెండు.
ఒక్క రోజు ముందు మీరు వస్తే నా భర్త నాకు ఉండేవాడు.
చెప్పానమ్మా, కలుస్తానంటే తర్వాత రోజు వచ్చి కలుస్తానని చెప్పాడు. నేను కూడా మాట్లాడాను, వస్తానన్నాను అన్నాడు.
ఫోన్ కూడా మాట్లాడు ఫోన్ కూడా మాట్లాడు సార్.
పేపర్లు తీసుకుని వచ్చి కలుస్తానన్నాడు.
ఫోన్ కూడా మాట్లాడు సార్, ఫోన్ కూడా మాట్లాడి చెప్పాడు సార్. నేనున్నా నీకేం భయం లేదని చెప్పాడు.
నా భర్తకి గుండె పగిలే రోగం వచ్చింది.
ఎవరు లేరు సార్. అమ్మాయి అంతే. వాళ్ళ అమ్మ అయితే మానసిక ఈ అబ్బాయి ఆ,
వాళ్ళ అమ్మ మానసిక వికలాంగులు. ఈ అబ్బాయి వాళ్ళ అమ్మ మానసిక వికలాంగులు, ముసలామ కాలం.
ఒక్క మాట చెప్పుంటే బతికుండేవాడు.
ఎవరు లేరు. ఈ ముగ్గురే ఇంకా. అంటే మానసికంగా
లేదు లేదమ్మా, నేను సపోర్ట్ చేస్తాను. అమ్మా
భయం లేదు.
ఏం చదువుతుందమ్మా? వాళ్ళు మీరు కూడా ఉన్నారు ఇంట్లో?
ఉన్నాను. నాకు తెలుసుంటే నా ప్రాణం అంటే కాపాడుకునేవాడు నా భర్తని. ఎవరికి ఏ అన్యాయం చేయొద్దని తనే అన్యాయం అయిపోయాడు.
లేదు లేదు, అమ్మాయికి ఏదో ఒకటి చెప్పాను.
మీ తరఫున
అమ్మాయికి ఏదో ఒకటి చేస్తాను.
ఆ పిల్లలకి నేను కోరుకునేది సైనిక్ స్కూల్ కానీ లేదా గవర్నమెంట్ స్కూల్ కానీ మంచి, అంటే గవర్నమెంట్ స్కూల్ అంటే నార్మల్ గవర్నమెంట్ స్కూల్, మంచి ఎడ్యుకేషన్. ఆ బాధ్యత కోసం, ఆ మాట కోసం పెట్టేస్తారు.
లేదు లేదు లేదు, నేను అలాంటి హెల్ప్ కూడా చేయను.
వాళ్ళిద్దరు ఎన్టీఆర్ స్కూల్లో పోతే ఎన్టీఆర్ స్కూల్లో
వాళ్ళిద్దరు కనీసం వాళ్ళ అమ్మ కానీ వాళ్ళ అవ్వ కానీ కనీసం ఆ అమ్మాయికి ఎక్కడో చోట ఒక జాబ్.
ఆ అమ్మాయికి ఏదో ఒకటి చేస్తాం కంపల్సరీగా, తప్పకుండా.
ఆ పిల్లలు కూడా మేము కోరుకున్న స్కూల్ సైనిక్ స్కూల్ కానీ ఎంట్రన్స్ రాపిస్తాం.
ఇప్పుడు డబ్బులు కూడా నేను కలెక్టర్ గారితో మాట్లాడాను, నేను ఉన్నా కదా, నేను నేను కూడా చెప్పాను నాకు కొంచెం ఇబ్బందిగానే ఉంది, మాట్లాడతాను, నేను పై దృష్టిలో తీసుకుపోతానని చెప్పాను.
మాట్లాడాడు.
సరేనన్నా అన్నాడు, నేను పేపర్లు తీసుకుని వస్తానని కూడా అన్నాడు నాకు.
కానీ సార్ డబ్బులు
కాదు సార్, కొంచెం రెస్పాన్స్ ఇవ్వండి అని అని చెప్పి అతను అన్నాడు.
సార్ వాళ్ళకి
ఎమ్మెల్యే గారు కూడా ఫోన్ చేశారు, కొంచెం రెస్పాన్స్ ఇయ్యి ఎమ్మెల్యేగా మేడంకి, నేను చెప్తాను. అతను ఏం మాట్లాడలా, వరకు మేడం నాకేం న్యాయం చేసేవని అని చెప్పి చెప్పాడు. అంటే మీరు కూడా అన్నారంట మాకు ఎమ్మెల్యే మేడంకి రెస్పాన్స్ ఇయ్యి కొంచెం, నేను మాట్లాడతాను అది ఇది అని చెప్పి ఆ మాట చెప్పాడు.
లేదు లేదు, నేను మాట్లాడాను, మాట్లాడాను మాట్లాడి మాట్లాడాను.
లేదు వాళ్ళిద్దరు కంపల్సరీగా ఎన్టీఆర్ స్కూల్లో మొదలుపెట్టారు.
సార్ మీరు మటుకు చూడాలి సార్.
ఆ అమ్మాయికి ఏదో thanks
నా కోసం పనిచేసారు, దాంట్లో నాకు క్లారిటీ ఉంది,
సార్. అంటే చెప్పకూడదు, మొత్తం వదిలిపెట్టుకొని వచ్చేసి ఇది కూడా వచ్చే పది మంది పిల్లకాయలు ఉన్నారు సార్, మాట్లాడారు చూసారా?
తెలుసు తెలుసు నాకు తెలుసు తెలుసు నా కోసం పనిచేశాడు, అది నాకు క్లారిటీ ఉంది.
మొత్తం అంటే ఇద్దరు మొత్తం చేశారు. ఈ అమ్మాయి కూడా చాలా వర్క్ చేసుకుంది.
లేదు లేదమ్మా, నేను నేను కంపల్సరీ తెలుసు
రేపు చెప్తా.
మండలం ఫస్ట్, మండలం ఫస్ట్ అమ్మాయి.
అక్కడ వచ్చింది న్యూస్ వీడియో కూడా వచ్చింది అప్పుడు.
సార్. ఇప్పుడు వీళ్ళు ఇక్కడ ఇక్కడ వీళ్ళకి ఎవరు ఉంటారు? వీళ్ళ బ్రదర్ ఉన్నాడా?
ఉన్నారు, బ్రదర్ ఉన్నాడు.
హరికృష్ణ.
ఈరోజు సోదరుడు వినోద్ అకాల మరణం చాలా బాధాకరం. ఇటువంటి జరగకూడదు, జరగాల్సి జరగరాని జరిగింది. వాళ్ళ కుటుంబానికి ప్రభుత్వం నుంచి రావాల్సిన ఏవైతే బెనిఫిట్స్ ఉంటే అవన్నీ కూడా తీసుకొచ్చి వాళ్ళకి సహాయ సహకారాలు అందించేదానికి నా వంతు సహాయ సహకారాలు అందిస్తానని చెప్పి, అదేవిధంగా ఈరోజు ఈ సూసైడ్ చేసుకోవడానికి కారణం కూడా మీ అందరికి కూడా చెప్పడం జరిగింది. గతంలో కూడా మొన్న ఎలక్షన్లో కూడా మాతో పాటు వచ్చి మాకు బ్రహ్మాండంగా పార్టీ కోసం పనిచేశాడు, మా గెలుపులో ఎంతో కీలక పాత్ర పోషించాడు. దానికి కూడా ఆ సంతోషాన్ని కూడా చూడకుండానే చనిపోవడం చాలా బాధాకరం. ఆల్రెడీ మేము కూడా గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఏదైనా హెల్ప్ చేద్దామని కూడా మేము నా నుంచి కూడా చేస్తే నాకేం వద్దన్నా అని నేను కూడా చెప్పడం జరిగింది. ఆ విధంగా ధైర్యంగా ఉండి కూడా ఇటువంటి చిన్న ఏదైతే స్పీడ్ నిర్ణయంతో వాళ్ళ ఫ్యామిలీకి నష్టం జరిగిందో ఆ ఫ్యామిలీని ఆ భగవంతుడు ఆశీస్సులు ఉండాలని కోరుకుంటూ, ఏదైతే అమౌంట్ రెండు మొత్తం ఐదు ఎకరాల నలభై ఏడు సెంట్ల ఎక్స్టెంట్ వాళ్ళ ఫ్యామిలీ నుంచి వచ్చిన ల్యాండ్ ఉంది, దాంట్లో రెండు ఎకరాల ఇరవై ఐదు సెంట్లకి అమౌంట్ వచ్చింది. ఇంకా రెండు ఎకరాల ఇరవై రెండు సెంట్లకి అమౌంట్ రాలేదని బాధతో సూసైడ్ చేసుకోవడం చాలా బాధాకరం. తప్పకుండా గవర్నమెంట్ నుంచి రావాల్సిన అమౌంట్ అంతా వాళ్ళకి చేర్చి ఏవైతే ఏదైతే తప్పు జరిగిందో సంబంధిత అధికారులను కూడా పై పై వాళ్ళ దృష్టికి తీసుకుపోయి మా ముఖ్యమంత్రి వాళ్ళు నారా చంద్రబాబు నాయుడు గారికి కూడా ఉదయమే మేము చెప్పడం జరిగింది. లోకేష్ బాబు గారికి కూడా ఇట్లా జరిగిందని చెప్పడం జరిగింది. తప్పకుండా ఏవైతే ఎక్కడైతే తప్పులు జరిగిన తప్పు ఏదైనా జరిగిన అధికారులు తప్పిదం ఉంటే తప్పనిసరిగా వాళ్ళ మీద చర్యలు తీసుకుంటామని చెప్పి, అదేవిధంగా సోదరుడు వినోద్ కుటుంబానికి తెలుగుదేశం పార్టీ అండగా ఉంటుందని చెప్పి, అదేవిధంగా నా వంతు సహాయ సహకారాలు కూడా ఆ కుటుంబానికి ఇప్పుడు ఉంటాయని చెప్పి, ఇటువంటివి కూడా రైతులు కూడా ఏదన్నా ఉన్నా ఇష్యూ ఉన్నా కూడా మా దృష్టికి తీసుకొని వచ్చి దాన్ని పరిష్కార మార్గం వైపు పోవాలి. కానీ ఇటువంటి ఫ్యామిలీకి నష్టపడిపోయే ఆలోచనలు మీరు కూడా మానుకోవాలని, ఏదన్నా నష్టం జరుగుతూ ఉంటే మా దృష్టికి తీసుకురండి. ఒక రోజు కాకపోతే రెండు రోజులు, వారం రోజులు, పది రోజుల్లోనూ దాన్ని పరిష్కార మార్గం చూద్దాం. కానీ ఇటువంటి తప్పులు జరగకూడదు, అవి మన ఫ్యామిలీకి నష్టం జరుగుద్దని చెప్పి ఈ రైతు సోదరులకు కూడా ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తూ, ఇటువంటి జరగకూడదు, మన ప్రాంతానికి మంచి చేయాలని చెప్పి ఆ రోజు ఒక ఆలోచనతో వాళ్ళు చేశారు. దాన్ని ఏ విధంగా నేను ఆల్రెడీ కూడా లాస్ట్ టైం మీటింగ్లో కూడా రైతులకి మంచి ప్యాకేజీ వస్తే మా ప్రాంత రైతులు బాగుపడతారని చెప్పి నేను కూడా ప్రతి సందర్భంలో రైతుల తరపు నుంచి మాట్లాడుతా ఉన్నా. తప్పకుండా రైతులకు కూడా న్యాయం జరిగింది. రెండు వందల ఇరవై నాలుగు ఎకరాలు కోర్టు పరిధిలో ఉన్నాయని చెబుతా ఉన్నారు అధికారులు కూడా. ఎందుకు ఇటువంటి నష్టం జరిగిందని నేను ఉదయం నుంచి ఆల్రెడీ లాస్ట్ టైం మన నాకు ఫోన్ చేసిన రోజు కూడా నేనే స్వయంగా వినోద్ ఫోన్ చేసి, నువ్వు తొందరపడమాకు, ఏదైనా నష్టం జరిగే పరిస్థితి వస్తే నేనున్నాను, నీకెందుకు భయపడగాకని కూడా చెప్పడం జరిగింది. ఈ రెండు వందల ఇరవై నాలుగు ఎకరాలు కూడా రైతులు కూడా వాళ్ళని కూడా కూర్చోబెట్టి అధికారులు పరిష్కార మార్గం అయ్యే, మరీ కోర్టు డిస్ప్యూట్స్ ఉంటే మనం చేయలేని పరిస్థితి, చిన్న చిన్నవి ఉంటే అధికారులు తప్పించుకొని పోకుండా వాళ్ళకి పరిష్కార మార్గం కూడా చూడాల్సిన బాధ్యత అధికారులు అయితే ఉన్నాయి. రెండు వందల ఇరవై ఎకరాల ఇరవై నాలుగు ఎకరాల గొడవలు ఉండే భూములన్నీ కూడా నేను పర్సనల్గా రికార్డు అంతా తెప్పించుకుంటా. మేము కూడా కొత్తగా ఎమ్మెల్యేలు అయ్యాం, వాటి మీద కూడా పూర్తిగా ఇంకా లోపల పోయి ఏవైతే ప్రాబ్లమ్స్ ఉన్నాయో అన్నీ కూడా చూడలేని పరిస్థితి. తప్పకుండా వన్ వీక్లోనే ఏవైతే డిస్ప్యూట్స్ ల్యాండ్స్ ఉన్నాయో అవన్నీ కూడా పరిష్కారం గ్రామంలో అయ్యే పరిష్కార మార్గం, వీళ్ళు ఆ పరిష్కారాన్ని సంవత్సరాలు సంవత్సరాలు ముందుకు తీసుకొని పోకుండా తొందరగా క్లోజ్ చేసి రైతులకు న్యాయం చేసేదానికి నేను ముందుండి పనిచేస్తానని చెప్పి ఈ సందర్భంగా రైతు సోదరులకి, పత్రికా సోదరులకు కూడా చెబుతా ఉన్నా. ఇటువంటి నష్టం ఇంకా మరలా జరగకుండా ఉండేదానికి నేను హండ్రెడ్ పర్సెంట్ పనిచేస్తానని చెప్పి ఈ సందర్భంగా. ఒక బాబు, ఒక పాప, ఒక బాబు ఉన్నారు. తప్పకుండా వాళ్ళ ఇద్దరమ్మ ఇద్దరు పిల్లల్ని కూడా మా తెలుగుదేశం పార్టీ ట్రస్ట్ స్కూల్ ఉంది, తప్పనిసరిగా వాళ్ళని చదువు పూర్తి అయ్యే వరకు ఏదైతే ఉందో తప్పనిసరిగా ఆ స్కూల్లో చేర్పించేదానికి హండ్రెడ్ పర్సెంట్ నేను పనిచేస్తాను. ఆ తర్వాత ఆ పాపకు కూడా ఉదయమే కలెక్టర్ గారికి కూడా వాళ్ళు ఇక్కడి నుంచి మన వాళ్ళు చెప్పారు, అమ్మాయి కూడా టెన్త్ క్లాస్ డిగ్రీ చదువుకుందని చెప్పి తప్పనిసరిగా ఉద్యోగం కూడా గవర్నమెంట్ నుంచి వచ్చేదానికి హండ్రెడ్ పర్సెంట్ నేను పనిచేస్తాను. లేని పరిస్థితుల్లో ఏ విధంగా న్యాయం చేయాలో హండ్రెడ్ పర్సెంట్ నేను ఆ ఫ్యామిలీకి అండగా ఉంటానని చెప్పి సందర్భంగా గ్రామస్తులందరి తరఫున నేను చెబుతాను. Okay.
Please subscribe Rahul News.